ఏ గ్రామంలోనైనా జాతర జరిగినా, ఉరుసు జరిగినా, దేవర జరిగినా ఘర్షణలు జరుగుతుంటాయి. కానీ ఈ గ్రామంలో ఉరుసు వచ్చిందంటే ఏ చిన్న గొడవ కూడా జరగదు. ఒకవేళ ఘర్షణ పడితే అంతే సంగతులు. వారికి అనారోగ్య సమస్యలు రావడం, కోలుకోలేని కుటుంబ సమస్యలు రావడం జరుగుతుందని గ్రామస్తుల నమ్మకం. ఇలా ఎంతో మందికి తమ కళ్ల ఎదుట జరిగిందని వాస్తవాలు చెబుతున్నారు. ఏంటి గ్రామ ఉరుసు ప్రత్యేకత? ఎందుకంత ప్రత్యేకమైనది? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదోని మండలం ఆరికల్లు గ్రామంలో గత 120 సంవత్సరాలుగా శ్రీ జెల్లీ నాగన్న తాత ఉరుసు కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. విద్యుత్కాంతులతో నాగన్న తాత కొలువుదీరిన ప్రదేశాన్ని శోభాయమానంగా తీర్చిదిద్దారు. ఈ ఉరుసు వచ్చిందంటే నాలుగు మూలల నుంచి భక్తులు తండోపతండాలుగా తరలివస్తారు. స్వామివారిని దర్శించుకుని మొక్కులను తీరుస్తారు. పొట్టేళ్లను కానుకగా సమర్పిస్తారు. ఊరంతా చుట్టాలతో, బంధువులతో కలకలలాడుతుంది. శ్రీ జల్లి నాగయ్య తాత ఉరుసును సాంప్రదాయబద్ధంగా నిర్వహించడం విశేషం. ఈ ఊసులో కులమత భేదం లేకుండా నిర్వహించడం మరొక విశేషం. శ్రీ జల్లి నాగన్న తాత మనిషిగా పుట్టి గ్రామ దేవుడిగా మారాడు. గంజేహల్లి బడే సబ్ శిష్యుడని ఆరెకల్ గ్రామంలో తన నిజ శక్తులను చూపించి దేవుడిగా మారాడని గ్రామస్తులు చెబుతున్నారు. ఈ ఉరుసును తిలకించేందుకు హైదరాబాద్, బెంగళూరు, ముంబై, కర్ణాటక నుంచి భక్తులు తరలి వస్తున్నారంటే ఈ గ్రామ ఉరుసు ఎంత శక్తివంతమైనదో మీరే అర్థం చేసుకోండి.
కర్నూలు డిస్టిక్ ఆదోని మండలం ఆరెకల్ విలేజ్ లో ప్రతి సంవత్సరం కూడా గొర్రెలలో అత్యధిక ప్రశస్తితో ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా గత 120 ఏళ్లుగా గొర్రెలు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ మన దాదాపు అంటే ఒక్కొక్క సంవత్సరంలోనూ ఒక్కో రోజు 120 గొర్రెలు కోస్తారు. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా మార్చి నెలలోన బ్రహ్మాండంగా శ్రీ జల్లినాథ ఉరుసు సందర్భం చాలా వైభవంగా చాలా గొప్పగా జరుగుతుంది. కాబట్టి అలాగే గొర్రెలు కూడా చుట్టుపక్కల ఉన్న కోటకెళ్ళ కానీ, నాగలాపురం కానీ, బసాపురం కానీ, చుట్టుపక్కల నాలాపురం, పెద్ద పెండకల్లు, సామగల, నెట్టగల చుట్టుపక్కల దాదాపు ఉన్న మన నియోజకవర్గంలో ఉన్న 24 గ్రామాలు మొత్తం కలిపి అక్కడ అలాగే పెద్ద కొడూరు మండలం వాళ్ళు కూడా చాలా మంది కూడా ఇస్తున్నారు ఇక్కడ గొర్రెలకి. ఎందుకంటే మా తాత అంత ఫేమస్ అయినాడు కాబట్టి మా తాత వాళ్ళకి చాలా గొప్పగా ఇక్కడ ఇక్కడ కోటకెళ్ళు కూడా చాలా మంది కూడా అనుకూలిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు ధన్యవాదాలు. పేరు పోకుండా దాదాపు అంటే ఒక మన 120 ఏళ్ళ పైన అనుకోండి, 60 ఏళ్ళు ఇప్పటికే ఎట్లా. నా పేరు నాగన్న, జల్లి నాగన్న. గ్రామ పూజారులైన రామదాస్ గారు, గోపాల్ గారు, గోపాల్.
కర్నూలు జిల్లా ఆదోని మండలం ఆరెకల్ గ్రామంలో అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. నాగన్ తాత దర్గా, శ్రీ శ్రీ జల్లి నాగన్ తాత ఓన్లీ అన్నదానం కార్యక్రమం గొర్రెలు ఒకటే ఆరెకల్ ప్రతి సంవత్సరం 48 నుంచి చేస్తున్నాము. 120 కోటేలు కోస్తున్నాం. 120 కోటేలు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఓన్లీ గొర్రెలు ఒక్కటే, ఆరెకల్ గొర్రెలు ఒక్కటే, చుట్టుముట్టు పక్కన మొత్తం గొర్రెలు ఒక్కటే ఇస్తారు.